హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్న మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి స్వల్పంగా పెరిగాయి కదా. అయితే నిన్న అలా పెరిగినటువంటి బంగారం మరియు వెండి ధరలు అనేవి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో మరింత భారీగా పెరిగాయి అనమాట. అయితే ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఇలాంటి రెగ్యులర్గా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటనేది చూసేద్దాం. ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనం చూసినట్టయితే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఈరోజు మనకి 10,585 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 84,680 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 1,05,850 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ రోజు 22 క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇవి. ఇంకా మనం 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర 11,548 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 92,384 రూపాయలు అయితే ఉంది. అలానే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి 1,15,480 రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనకి 22 క్యారెట్ల 1 గ్రామ్ పైన 55 రూపాయల పెరుగుదల ఉంటే, 24 క్యారెట్ల 1 గ్రామ్ పైన నిన్నటికి ఈ రోజుకి మనకి 50 రూపాయలు అయితే పెరిగిందనమాట. బంగారం ధరలు ఎంతవరకు పెరిగాయో చూసాం కదా. ఇంకా వెండి విషయానికి వచ్చేద్దాం. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో వెండి ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 1 కిలో వెండి ధర వచ్చేసి 1,59,000 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి మనకి 1 కేజీ వెండి ధర పైన 6,000 రూపాయలు అయితే పెరుగుదల అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది నిజంగా చరిత్ర సృష్టిస్తుందన్నమాట వెండి అయితే. చూశారు కదా ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు స్వల్పంగా పెరిగితే వెండి ధరలు అనేవి రికార్డు స్థాయిలో చాలా భారీగా పెరిగిపోయాయి. సో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ రెండు రాష్ట్రాల్లో ఈ రోజు ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.